కొంతమంది భక్తి భావంతో ప్రార్థన చేస్తారు, అది భక్తి కాదు, డ్రామా. డ్రామా నెంబర్ 1, నేను ఏదో, ఇది ఒక డ్రామా నెంబర్ 1. తెలుసో తెలియకో అది డ్రామా నెంబర్ 2. కొన్ని పాపాలు చేశా, అది డ్రామా నెంబర్ 3. ఇప్పుడు ఇన్ని డ్రామాలు చేసి ప్రభా నన్ను క్షమించంటే ఆయన క్షమిస్తాడా? చెప్పండి నాకు, క్షమిస్తాడా? చేయడు, క్షమించడం. మనము స్వరాన్ని మార్చడం బట్టి, లేకపోతే కళ్ళంట్లో కాస్త నీళ్లు తెచ్చుకున్నట్లు చేస్తే అది పశ్చాత్తాప ప్రార్థన అనుకుంటే కాదు. పశ్చాత్తాప ప్రార్థనకి ఇమోషన్ కాదు కావాల్సింది, రియాలిటీ. ఉన్నది ఉన్నట్లుగా ఒప్పుకోగలిగితే దాన్ని పశ్చాత్తాపం అంటావు. ఎలా ఒప్పుకున్నావు మనిషి మనిషికి మారుతుంది. కొంతమంది బాగా ఏడుస్తారు, కొంతమంది ఏడకపోవచ్చు. నువ్వు ఎంత ఏడ్చావు అనేది కాదు, వాస్తవాన్ని ఎంత ఒప్పుకోగలిగావు అనేది ప్రాముఖ్యం. ఇది వర్ణిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు మీ హృదయంలో ఒప్పుదల కలిగిస్తాడని నేను నమ్ముతున్నా.